మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ health వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
Welcome to iDream Media. So జనరల్గా ప్రీ డయాబెటిక్ కండిషన్ అంటే Diabetes అప్పుడే వస్తుంది, 6.4, సో 100 to 120 ఇలా చెప్తూ ఉంటారు కదా ఫాస్టింగ్ బ్లడ్ షుగర్. ఇలా ఉన్నప్పుడు దీన్ని లైఫ్ స్టైల్ మోడిఫికేషన్సే చెప్తూ ఉంటారు డాక్టర్స్ కూడా. ఎలాంటి లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవడం వల్ల దీన్ని రివర్స్ చేసుకోవచ్చు, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder, Leo diet specialist Vikramaditya Guruji ఉన్నారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మేమ.
అంటే జనరల్గానే షుగర్ వచ్చిందంటే దానికి ఒక లెవెల్స్ ఉంటాయి. 5.7 వరకు HbA1c, దాన్ని దాటి 6.7 అలా వచ్చిందంటే అది ప్రీ డయాబెటిక్ కండిషను. 6.5 దాటితే మళ్ళీ డయాబెటిక్ అలా చెప్తూ ఉంటారు. 100 to 120 ఇలా ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ ఇలా చెప్తూ ఉంటారు. ఎవరికైనా ఇలా బార్డర్ లెవెల్లో ఉంది షుగరు, ప్రీ డయాబెటిక్ కండిషన్ ఉంది అన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తే రివర్స్ అవుతుంది?
ఇది చాలామంది పెద్దలు, అంటే నాకు బాగా పరిచయస్తులు వరప్రసాద్ రెడ్డి గారు ఇది లైఫ్ స్టైల్ డిజార్డరు అని కన్ఫర్మ్ చేయడం జరిగింది. డయాబెటిక్లో రెండు రకాలే ఉంటాయి కదా,
Type 1, type 2.
type 1, type 2. అది డయాబెటిక్. దీనికి రీజన్స్ చాలా రకాలు చెప్తూ ఉంటారు. ఒకటి ఇంకా ఇంకోటి కూడా చెప్తుంటారు, ఇది మీకు వంశపారంపర్యంగా మీ అమ్మకుందా, నాన్నకుందా, తాతకుందా ఇవన్నీ అడుగుతారు. ఇది చాలా కాలం వెనక్కి వెళితే, ఒక 50-100 ఏళ్ళు వెనక్కి వెళితే ఇంత దారుణంగా లేదమ్మా. అంటే అక్కడ కూడా వచ్చిందంటే అంత పద్ధతిగా ఉన్న సమయంలోనే ఎక్కడో లైఫ్ స్టైల్ డిజార్డర్స్ ఉన్నాయి. అంటే డయాబెటిక్ అనేది లైఫ్ స్టైల్ డిజార్డరే. అది 1, 2, 3, 4 మీరు ఎన్ని పేర్లన్నా పెట్టుకోండి. దీన్ని ఆయుర్వేద వైద్యం అతిమూత్ర వ్యాధిగా వర్ణిస్తూ ఉంటుంది. అలాగే అంటే ఈ వెజిటేబుల్ థెరపీ మనం ప్రాక్టీస్లోకి వచ్చిన తర్వాత నేను ఈ 5 ఏళ్లలో నేను మాట్లాడిన, నేను చూసిన కేసెస్ అన్నీ కూడా ఇండైజెషన్ ప్రాబ్లం, అరుగుదల సరిగా లేకపోవడం వల్లే ప్రథమంగా ఫస్ట్ ఇది డయాబెటిక్ అనేది వెజిటేబుల్ థెరపీలో 8th stage. అంటే డైజెషన్ సిస్టమ్ డ్యామేజ్ అయింది, కిడ్నీ ఫిల్టరేషన్ వ్యవస్థ డ్యామేజ్ అయింది, నర్వస్ సిస్టమ్ డ్యామేజ్ అయింది, బయోమెట్రిక్ క్లాక్స్ డ్యామేజ్ అయింది, కణజాల నిర్మాణం డ్యామేజ్ అయింది, లివర్ డ్యామేజ్ అయింది, లంగ్స్ రెస్పిరేటరీ డ్యామేజ్ అయిన తర్వాత వచ్చింది. ఇది చాలా కాలం పడుతుందమ్మా. అంటే మీకు బార్డర్లోకి వచ్చిందంటే మీరు అంటే 7th pass అయ్యారు, 8thలోకి ఎంటర్ అవుతున్నారు. ఇక 8th తర్వాత 9th 10th మీరు
మొదలే.
అదే ఇంత సమయాన్ని శరీరం చెబుతూ ఉంటుందమ్మా. నిన్ను నువ్వు గమనించుకునే స్థితిలో లేవు.
ఇక్కడ దాకా వస్తే తప్ప ఏదో ఏదో టెస్ట్ చేయించుకోవడానికి హాస్పిటల్కి వెళ్తే బయటపడుతుంది.
బయటపడుతుంది.
అంటే ఇంత గమనించలేని స్థితిలో నువ్వు ఉన్నావు. అది నిన్ను నువ్వు గమనించుకోవడం, నీకోసం నువ్వు సమయాన్ని కేటాయించుకోలేకపోవడం నీ దౌర్భాగ్యం.
ఏం చేయాలి గురూజీ?
అదేనమ్మా, ఒక్కటే ఇక్కడ దీనికి ప్రధానంగా ఆరోగ్యప్రదాత సూర్యుడు అని చెప్తాను. అంటే నేను సన్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్యాత్మికవేత్త, మీరు చాలా చెప్తూ ఉంటారు వెజిటేబుల్ థెరపీ. ఆరోగ్యకరమైనటువంటి సమాజాన్ని నిర్మించాలంటే నేను చాలా తెలుసుకోవాలి. నా జీవితంలో, నా ప్రయాణంలో నేను 2013లో ప్రాణిక్ హీలింగ్ నేర్చుకున్నాను ఫస్ట్. ఒక ఆల్టర్నేటివ్ థెరపీ, ఒక అద్భుతమైనటువంటి వైద్య ప్రక్రియ నేను నేర్చుకున్నది. ప్రకృతిలో కేవలం శక్తి మాత్రమే మనల్ని బాగు చెయ్యగలదు. శక్తి మాత్రమే మనల్ని బాగు చేయగలదు. ఇంక ఏది మనల్ని బాగు చేయలేదు, క్యూర్ చేయలేదు. ఏదైనా సరే దానికి కన్వర్ట్ అవ్వాల్సిందే. మీరు చెప్తుంటారు ప్రోటీన్ బాధేనండి, మనం మీట్ తీసుకుంటాం, మీటు డైజెషన్ అయ్యి క్యాలరీస్గా మారి అది ఎనర్జీగా బర్న్ అయ్యి మన శక్తిలో మార్పులు వస్తాయి. ఎంత ప్రాసెస్, అనారోగ్యంతో బాధపడే శరీరానికి నువ్వు ఇంత ప్రాసెస్ ఇవ్వడం అవసరమా? తీసుకెళ్ళి ఎండలో కూర్చోబెడితే నీ శరీరానికి శక్తి వస్తుంది. ఇండైజెషన్ ప్రాబ్లం అయినా క్యూర్ అవుతుంది రెగ్యులర్గా చేస్తే. ఏదో ఒక రోజు ఎండలో కూర్చుని విటమిన్ డి వచ్చిందంటే రాదు, దానికి కొన్ని ప్రక్రియలు ఉన్నాయి. సూర్యోదయానికి పూర్వం నిద్ర లేవాలి. నువ్వు ఎండలో కూర్చుని 9 గంటలకు నిద్ర చేసి వెళ్ళి ఎండలో కూర్చుంటే శక్తి రాదు నీకు. నీకు ఆ ఎనర్జీ కావాలంటే కంపల్సరీ నువ్వు బిఫోర్ సన్ రైజ్ లేవాల్సిందే.
నిద్ర లేవడం కూడా పెద్ద మ్యాటరే,
చాలా ఇంపార్టెంట్ అమ్మా, ఇది చాలా ఇంపార్టెంట్. ఆ అవేర్నెస్ లేకే నువ్వు ఇంత ఊబిలో 7th class అంటే నువ్వు పాస్ అయ్యాను అనుకుంటున్నావు, ఫస్ట్ క్లాస్ ఫెయిల్, సరే ఏదో మేనేజ్ చేసి సెకండ్ క్లాస్ వచ్చావు, కిడ్నీ వ్యవస్థ దగ్గర అక్కడ ఫెయిల్ అయ్యావు, అక్కడ నుంచి మళ్ళీ మేనేజ్ చేసుకుని నర్వస్ సిస్టమ్ దగ్గరకు వచ్చావు. ఇవన్నీ ఫెయిల్ అయ్యి ఇక్కడ పాస్ అయ్యావు, you are eligible diabetic స్థితికి అని. ఇక్కడ నువ్వు తప్పించుకోగలిగితే, దీని నుంచి నువ్వు పాస్ అవ్వగలిగితే నువ్వు జీవితం బాగుంటుంది. దీనికి నువ్వు ఫస్ట్ చేయాల్సింది డైజెషన్ సిస్టమ్ బాగు చేసుకో. దాన్ని బాగు చేసుకోవాలంటే నువ్వు కంపల్సరీ లేచి తీరాల్సిందే. నేను ఎవరితోనూ మాట్లాడుతుంటే మీరు ఎలాంటి కండిషన్స్ పెడితే ఎలా గురూజీ? కండిషన్ లేని జీవితం అన్కండిషనల్ ప్రాబ్లమ్స్తో బాధపడుతూనే ఉంటాయి.
ఇప్పుడు అంటే వెజిటేబుల్ థెరపీలో ఏముంది దీనికోసం?
ఇక్కడ ఫస్ట్ మనం డైజెషన్ సిస్టమ్ బాగు చేసుకోవాలి. దాన్ని బాగు చేయడానికి బూడిద గుమ్మడికాయని వాడతాం. ఇక్కడ అంటే ఇక్కడ ఇది చాలా ఇబ్బంది పెడుతుంది. మిగతావన్నీ కూడా కొంచెం ఓవర్కమ్ చేసాం మనం. రెస్పిరేటరీ 7th క్లాసులు అంటే మనం రెస్పిరేటరీ సిస్టమ్ ఏదో బెట్నసెల్ లాంటి చిన్న చిన్న ట్యాబ్లెట్లు వేసుకుని ఆస్తమా నడుస్తుంటే ఆయాసం వస్తుంటే ఏదో మేనేజ్ చేసేసాం దాల్చిన చెక్కతోటి, ఆ కషాయాలతోటి, ఈ కషాయాలతోటి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అవి కషాయాలు అవి పనిచేయట్లేదు. ఇప్పుడు చాలా రకాల మనం డయాబెటీస్కు అద్భుతమైనటువంటి మెడిసిన్స్ చాలా వచ్చేసినాయి, ఆ కషాయాలు ఈ కషాయాలు అని చెప్పేసి అని. ఇక్కడ బ్లడ్ క్లెన్సింగ్ జరగాలమ్మా, రక్త శుద్ధి జరగాలి. ఆ రక్త శుద్ధి జరగాలంటే నేను మామూలుగా చెప్పేది అయితే బీరకాయని చెప్తాను. ప్రాణిక్ హీలింగ్ పరిభాషలో చెప్పాలంటే లంగ్స్ చాలా బాగా పనిచేయాలి.
లంగ్స్ చెడిపోయినాయి. లంగ్స్ బాగా రిఫ్రెష్ అవ్వాలి అంటే మీరు సూర్యోదయ సమయంలో ఎండలో కూర్చుని ప్రాణాయామం చేయడం ఒక్కటే దారి.
హ్మ్.
వాకింగ్, సూర్యోదయ పూర్వం లేచి ఆ నడక, ఆ ప్రాణాయామం, ఆ చిన్న చిన్న శారీరక వ్యాయామాలు మాత్రమే నిన్ను బాగు చేయగలవు.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఇంకొకటి ఏది కూడా, మీరు ఎన్ని చెప్పండి, ఏది కూడా నిన్ను బాగు చేయలేదు.
హ్మ్.
అత్యవసర పరిస్థితులలో ప్రమాద స్థితి నుంచి నిన్ను వెనక్కి తీసుకురావడానికి బీరకాయ సరిపోతుంది.
హ్మ్.
చాలా ప్రమాదం అయిపోయింది, లోపల ఇన్ఫెక్షన్స్ అయిపోయినాయి, గ్యాంగ్రీన్ అయిపోతుంది. నాకు రీసెంట్గా ఒక గ్యాంగ్రీన్ కేసు మనం ఫోటో కూడా చూపించాం.
అవును.
కాళ్ళు నల్లగా అయిపోయినాయి.
హ్మ్.
మొన్న మామూలుగా తీసుకెళ్ళి హాస్పిటల్లో టెస్ట్ చేస్తే ఇన్ఫెక్షన్ తగ్గుముఖం పట్టింది.
మరి ఈ బీరకాయ ఇవి తీసుకుంటే కూడా ప్రీ డయాబెటిక్ కండిషన్ వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోద్దమ్మా.
ఆ!
రెగ్యులర్గా తీసుకోండి, మీకు ప్రోటీన్ అనేది ఎక్కువైపోతుంది.
ఆ! హ్మ్.
మీ శరీరానికి మీరు తీసుకున్న ప్రోటీన్కి తగ్గట్టుగా మీరు వర్క్ చేయట్లేదు.
హ్మ్.
అందుకని ఏంటంటే మీరు వర్క్ చేసే అంత పని లేనప్పుడు ప్రోటీన్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఇప్పుడు మీకు ఉందమ్మా, మీకు ప్రోటీన్ అక్కర్లేదు, మీకు ఎనర్జీ కావాలి.
హ్మ్.
మీరు రోజుకి ఇన్ని గ్రాములు ప్రోటీన్ తినండి, మీరు ఫ్యాట్ ఇంత ఉండాలి, కార్బోహైడ్రేట్స్ మానేయండి, ఇవి చెప్పకూడదు మీకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు ఎనర్జీ కావాలి, మీకు తేలిగ్గా జీర్ణం అయిపోవాలి. మీరు పొద్దుటే వచ్చేటప్పుడు ఒక బొప్పాయి, ఏదో ఒక మీ ప్రీ డయాబెటిక్ అనుకుంటే ఒక బీరకాయ 200 గ్రామ్స్ బీరకాయ జ్యూస్ తాగి ఒక పప్పాయి బౌల్ తినేసి వచ్చేయండి.
హ్మ్. హ్మ్.
మధ్యాహ్నం మంచిగా లంచ్ తినండి. సాయంత్రం ఇంటికి వెళ్ళిన వెంటనే మళ్ళీ ఒక బీరకాయ జ్యూస్ తాగండి, ఒక గ్లాసుడు వేపుడు జావ తాగండి, అయిపోయింది మీకు చాలు.
హ్మ్. హ్మ్.
ఇంతకు మించి ఇంకేం అక్కర్లే.
హ్మ్.
నేను 4 గుడ్లు తింటాను, ఒక పావు కేజీ చికెన్ తింటాను అంటే కుదరదు మీకు.
హ్మ్.
మీకు కుదరదు, మీది కాదు ఆ పని, మీది ఆ పని కాదు.
హ్మ్. హ్మ్.
మీకు ఆ పని ఉంటే మీరు తినొచ్చు, అవసరమేమో అంటే నాన్ వెజ్ తినటం హ్యూమన్ బాడీకి పడదు.
హ్మ్. హ్మ్.
గుడ్డు తిన్నా, మీట్ తిన్నా, చికెన్ తిన్నా, ఏది తిన్నా మీ శరీరానికి పడదు, తినకూడదు.
హ్మ్. హ్మ్.
సాత్వికంగా మీరు చేస్తున్నటువంటి వర్క్ను బట్టి మీకు తగ్గ ఫుడ్స్ ఉంటాయి, అవి ప్రిఫర్ చేసుకోండి.
హ్మ్.
ప్రీ డయాబెటిక్ కాదు అది, టైప్ 1 టైప్ 2 ఆ సమయాన్ని బట్టి మనం డయాగ్నోసిస్ చేసుకుని దానికి తగ్గ వెజిటేబుల్స్ని ప్రిఫర్ చేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
అంటే కాంప్లికేషన్స్ చాలా ఉంటాయి. అది లివర్ ఇష్యూవా, కిడ్నీ మీద ఎక్కువ ప్రెజర్ ఉందా, ఇవన్నీ మనం చూసుకుని దానికి తగ్గ వెజిటేబుల్స్ పెట్టుకుంటే 100% ఓవర్కమ్ చేయొచ్చు.
హ్మ్. ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ గురించి. వాక్ చేయాలి, సూర్యోదయం ముందే నిద్ర లేవాలి, ఎండలో కొద్దిసేపు ఉండాలి. అంటే హ్మ్.
కొద్దిసేపు కదమ్మా, 45 నిమిషాలు. నువ్వు ఆరోగ్యంగా ఉండాలనుకుంటున్నావా?
హ్మ్.
భగవంతుడు ఇచ్చినటువంటి ఆయుర్దాయాన్ని కష్టాలతో కాదు, 120 సంవత్సరాల ఆయుర్దాయం, అనారోగ్యాలతో టాబ్లెట్లు 120 ఇయర్స్ ఈజీగా నీ లైఫ్ స్టైల్ బాగుంటే ఆరోగ్యంగా బతకొచ్చు.
హ్మ్. హ్మ్. 120 సంవత్సరం. హ్మ్. హ్మ్.
నేను మొన్నే చూసా, నేను నా దగ్గరికి ఇప్పుడు కొంచెం ఇబ్బంది పడుతున్నారు, అంటే ఫుడ్ బాగోక 80, 90 కూడా ఉన్నారు, చాలా హెల్తీగా హ్యాపీగా ఉన్నారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
మనిషి ఆయుర్దాయం భగవంతుడు ఇచ్చింది 120 ఇయర్స్. నీ జీవన విధానం బాగాలేదు కాబట్టి నీ ఆయుర్దాయం తగ్గిపోయింది.
ఫాలో అవ్వాలని కోరుకుందాం గురుజీ. సూర్యోదయం ముందే నిద్ర లేవాలి, వాటర్ తీసుకోవాలి, అంతకన్నా ముందు ప్రాణాయామం చేయాలి, వాటర్ తీసుకోవాలి, వాక్ చేయాలి. సో healthy diet మెయింటైన్ చేయాలి, తక్కువ తినాలి. మీరు అన్నట్లు వెజిటబుల్స్ చాలా ప్రాణశక్తి కలిగి ఉంటాయి, వాటిని మనం ఎక్కువగా తీసుకోవాలి. రైస్ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వకూడదు. ఈవినింగ్ నైట్ diet, night అంటే
రైస్ అనేది మెన్షన్ చేయకండి అమ్మా, అది సహజ సిద్ధంగా మనకి పండుతుంది. ఏ ఏ ప్రాంతాల్లో ఏవైతే పండుతున్నాయో అవే తినాలి. ఇప్పుడు ధాన్యం అనేది ఎప్పటి నుంచో వచ్చి కొన్ని రకాల వందల రకాల వేల రకాల బియ్యం ఉన్నాయి. అంటే అప్పుడు పండించిన వాళ్ళందరూ తింగరోళ్ళ అంటే రైస్
తినొచ్చు, కానీ నైట్ తినకూడదు.
అసలు సాయంత్రం అయిన తర్వాత ఈ ఆఫ్టర్ సన్సెట్ నువ్వు రైస్ తిన్నా ఒకటే, అరికెలు, సామెలు, సజ్జలు ఏవి తిన్నా ఒకటే, అసలు ఇవేమీ తినకూడదు. మధ్యాహ్నం నువ్వు చేస్తున్న పనికి తగ్గట్టుగా నీ ప్రాంతానికి అనుగుణంగా నీ ప్రాంతంలో ఏం పండితే అవి తిను. అవి బియ్యమా, స్వర్ణ దేశవాళీ చాలా రకాల బియ్యాలు ఇప్పుడు చాలా రకాలు బయటకు వచ్చినాయి. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇవి ప్రమాదం అయితే ఇవి రాకూడదు కదా. ఇప్పుడు రాగిలు, అరికెలు, సామెలు ఉన్నాయి, అవి ఒక 6-7 రకాలు అంతే. కానీ బియ్యంలో ఎన్ని రకాలు ఉన్నాయి?
చాలా
ఎర్ర బియ్యం, బ్రౌన్ బియ్యం, గ్రీన్ బియ్యం, అవి చాలా రకాలు ఉన్నాయి కదా. ఇన్ని 5000 రకాల ఐటమ్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఇది తప్పమ్మా. అంటే బియ్యం తినకూడదు, రైస్ మానేయండి, కార్బోహైడ్రేట్స్, ఇది కాదు జీవన విధానం. పూర్వం అంటే వైదిక విధానం ఎలా అయితే చెప్పిందో వాళ్ళు చేసే పనిని తగ్గట్టుగా ఆహారం ఉండేది. ఇప్పుడున్న జీవన విధానం వేరు. నీకు పని తగ్గిపోయింది, కానీ food ఎక్కువైపోయింది. పూర్వం పని ఎక్కువ, food తక్కువ. ఇప్పుడు food ఎక్కువ, పని తక్కువ. దాన్ని మార్చుకోవాలి. అన్నం తినడం తప్పు ఇవన్నీ కాదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం.
ఫాలో అవ్వాలని కోరుకుందాం గురూజీ. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్. ప్రీ డయాబెటిక్ కండిషన్ ఇది వచ్చింది అంటే దీన్ని రివర్స్ చేసుకోవచ్చు. సో చాలా మంచి పద్ధతులే ఉన్నాయి, మీరు చెప్పినట్లుగా ఫాలో అవ్వాలి. చక్కటి ఇన్ఫర్మేషన్, ధన్యవాదాలు.
సూర్యస్మిత.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.